ఇండియాలో రెండు చోట్ల మాత్రమే ఆలయాలు ఉన్నాయి ఫ్రెండ్స్ బ్రహ్మదేవునికి. ఒకటి వచ్చేసరికి రాజస్థాన్లో ఉంది, రెండోది వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లాలో ఉన్న చేబ్రోలు అనే విలేజ్ లో ఉంది ఫ్రెండ్స్. ఈ ఆలయం వచ్చేసరికి చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామి వారి ఆలయము. Welcome to vindhu vinodham friends. ఈ ఆలయం చరిత్ర వచ్చేసరికి సుమారుగా 250 నుంచి 350 సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయం ఫ్రెండ్స్. ఈ ఆలయ నిర్మాణం వచ్చేసరికి శ్రీ రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారి హయాంలో జరిగింది ఫ్రెండ్స్. ఈ ఆలయ నిర్మాణం వచ్చేసరికి చుట్టూ కోనేరు ఉంటుంది ఫ్రెండ్స్, మధ్యలో బ్రహ్మదేవుని గుడి ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఆ విధంగా. ఈ ఆలయ నిర్మాణం ఎలా ఉంటుంది అంటే ఫ్రెండ్స్, తూర్పున సహస్రలింగేశ్వర స్వామి వారి ఆలయము, పడమర శివాలయం ఉంటుంది, ఉత్తరం వైపు శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయము, దక్షిణం వైపు వచ్చేసరికి శ్రీ రంగనాథ స్వామి వారి ఆలయం ఉంటుంది ఫ్రెండ్స్. అదే విధంగా నాలుగు మూలల శ్రీ అమ్మవార్ల దేవాలయాలతో అష్ట దిగ్బంధనం చేసి మధ్యలో కోనేరు నందు శ్రీ చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామి వారి దేవస్థానాన్ని ప్రతిష్ఠింపజేశారు ఫ్రెండ్స్. ఈ గుడికి చరిత్రకు సంబంధించిన ఫుల్ వీడియో కావాలనుకుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా లాంగ్ వీడియో తీసి మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను. అదే విధంగా మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.